ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు తెలుసుకోబోయే సబ్జెక్ట్ ఏంటంటే సొంతింటి కల. చాలామంది మిత్రులను అడిగింది ఏంటంటే, శ్రీనివాస్ గారు మాకు సొంతగా ఇల్లు కట్టుకోవాలి, ఇల్లు కొనుక్కోవాలి, ఇలాంటి ఆలోచనలు ఉన్నాయి. కానీ ఆర్థిక స్థిరత్వం తక్కువ ఉండటం వల్ల, అలాగే ఒకవేళ డబ్బులు ఉండి కూడా సరైన నిర్ణయం తీసుకోలేకపోతున్నాము. అలాంటి ఆటంకాలు లేకుండా మాకు ఇల్లు తీసుకోవడానికి ఒక చిన్న తంత్రం ఏదన్నా డబ్బులు ఖర్చు అవ్వకుండా ఉండే తంత్రం చెప్పమని అడిగారండి. ఆ మిత్రులందరికీ ఈరోజు మీకు ఈ అద్భుతమైన తంత్రాన్ని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. మిత్రులందరూ ఒకటి గుర్తుంచుకోండి, ఈ తంత్రాలు ఏదైతే ఉన్నాయో, నేచర్ నుంచి వచ్చే తాంత్రిక శక్తులు ఏదైతే ఉంటాయో, భగవత్ శక్తులు ఏదైతే ఉంటాయో అవి నిదానంగా పనిచేస్తాయి, ఇమ్మీడియట్గా పనిచేయవు. ఏదో ఎవరికైనా సరే ఒక తిథి నుంచి ఇంకొక తిథి వరకు చేసి, అంటే ఉదాహరణకి ఒక నలభై ఒక్క రోజులు చేయాలనుకున్నప్పుడు నలభై ఒక్క రోజులు చేసిన తర్వాత మన సంకల్పం సరిగా ఉంటే, మళ్ళీ మరొకసారి చెప్తున్నాను, మన సంకల్పం సరిగా ఉంటే ఫలితాలు ఇమీడియట్గా వస్తాయి. అనుమానంతో ఉండి మనం ఏది చేసినా ఫలితాలు రావు. అనుమానం లేకుండా మనసుని నిశ్చలంగా ఉంచుకొని ఖచ్చితంగా ఈ తంత్రం పాటించడం వల్ల నాకు ఫలితం వస్తుందని సంకల్పం చెప్పుకొని చేస్తే ఫలితాలు వస్తాయి. ఇప్పుడు మనం సబ్జెక్టులోకి వెళ్దామండి. ఎందుకంటే మనకి కంగారు ఎక్కువ ఉంటుంది మిత్రులకి, చాలామందికి అవ్వలేదు, కాలేదు, ఇవి అవుతాయా అన్న బాగుంటుంది. ఇది ప్రకృతి యొక్క లక్షణం. నేచర్ నుంచి వచ్చేది ఏదైనా స్థిరంగా, నిశ్చయంగా, నిశ్చలంగా వస్తుంది. కాబట్టి ఆచరణలో ఎలాంటి లోపం లేకుండా ఆచరించండి. ఈ చిన్న తంత్రం ఎలా చేయాలో చెప్తాను. టైం కూడా తీసుకోనండి, ఎక్కువ టైం తీసుకోను, షార్ట్గా చెప్పేస్తాను. మీరు ఇలా ఒక్క గణపతిని తీసుకోండి. ఒక్క గణపతి అంటే ఐడియా ఉందా? పోక గణపతి అంటాం. ఇలా ఒక్క ఒక్కని తయారైన ఒక్కని ఇలా చేస్తారు. ఇవి పూజా వస్తువుల షాపుల్లోనూ అలాగే ఆన్లైన్ ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. ఇది నూట యాభై రూపాయల నుంచి రెండు వందల రూపాయల మధ్యలో ఉంటాయి, అంతకన్నా ఎక్కువ రేటు ఉండవు. అలాగే చూస్తున్నది గరక. ఇది మనకి ఎక్కడైనా దొరుకుతుంది. స్వచ్ఛమైన ప్రదేశంలో గరక తెచ్చుకోవడం ప్రయత్నం చేయండి. అలాగే మారేడు ఆకు, బిల్వదళం, ఇవి ఈ తంత్రాన్ని ఫార్టీ వన్ డేస్ మనం చేయాలండి. మనం ఏదైనా ఒక చవితి రోజున ఈ గణపతిని తెచ్చుకోవాలి, కొనుక్కొచ్చుకుని తెచ్చుకోవాలి. చేసేవాళ్ళు కూడా ఉంటారు, కావాలంటే కనుక వాళ్ళని కూడా మీరు టచ్ చేయొచ్చు. అలాగే ఈ గణపతిని తీసుకొచ్చి మన పూజా మందిరంలో పెట్టుకొని చవితి రోజున పెట్టుకొని చక్కగా ప్రతిరోజు కూడా ఇరవై ఒక్క గణ గరక కనుపులు, ఇలాంటివి ఇరవై ఒక్క గణ గరక కనుపులు తీసుకోండి. ఇరవై ఒక్క గరక గరక కనుపులతో స్వామివారికి చక్కగా అర్చన చేయండి. అలాగే బిలవదళం, ఇలాంటి బిలవదళాలు ముందే తెచ్చుకోండి, పదిహేను రోజులకు ఒకసారి తెచ్చుకోండి. కాబట్టి ఇబ్బంది ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఈ పదిహేను ఇలాంటివి ఇరవై ఒక్క దళాలు, ప్రతిరోజు ఇరవై ఒక్క దళాలు స్వామివారికి అర్చన చేసుకోండి. ఈ దళాలను మనం రెండోసారి కూడా వాడుకోవచ్చు, ఎందుకని కడిగి కూడా వాడుకోవచ్చు. ఎందుకంటే బిల్వదళానికి ఆ యొక్క శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, భగవంతుడు ఆ వరం ఇచ్చాడు. మనం ప్రతిరోజు కోసుకోవాల్సిన అవసరం ఈ బిల్వదళాలకు లేదు. గరక మాత్రం ప్రతిరోజు కూడా స్వచ్ఛమైన గరకని తెచ్చుకోండి. ఇరవై ఒక్క కనుపులు ప్రతిరోజు స్వామికి గణపతి గణపతికి ప్రతిరోజు కూడా గరకతోనూ అలాగే బిల్వదళాలతో అర్చన చేయండి. అలాగే రోజు నైవేద్యం పెట్టండి. నైవేద్యం అంటే మనం షోడోపచార పూజ చేసినప్పుడు ఎలాగైతే నైవేద్యం పెడతామో అలా కాకుండా మీ ఓపిక మీ ఓపికన్న నైవేద్యం పెట్టండి. పెట్టి దీపారాధన చేసి సంకల్పం చెప్పుకోండి. నాకు సొంతింటి కల నెరవేరాలనుకుంటున్నాను స్వామి, నాకు ఎలాంటి విఘ్నాలు లేకుండా తొలగిపోయి నా సొంతింటి కల నెరవేరే విధంగా నన్ను ఆశీర్వదించు తండ్రి అని కోరుకోండి. ఖచ్చితంగా మీకు ఇది నలభై ఒక్క రోజులు చేయాలండి. నలభై ఒక్క రోజులు చేసిన తర్వాత ఈ గరకని ఏదైతే పూజ చేశారో కదా ఆ గరకని అలాగే పూజ చేసిన మారేడు దళాలని ఇవి చక్కగా ఒక పక్కన పెట్టుకోండి. తీసుకువెళ్ళి మీ దగ్గరలో ఉండే చెరువులో కానీ నదిలో కానీ కాలువలో కానీ కలిపేయండి. తర్వాత ఈ పోక గణపతిని ఒక్క గణపతిని మీరు ఒక ఎల్లో కలర్ క్లాత్లో పెట్టుకొని పచ్చకర్పూరము అలాగే ఈ నల్ల పసుపు కొమ్ములు దొరుకుతాయి మీకు. నల్ల పసుపు కొమ్ములు నేను చూపిస్తాను, తర్వాత నెక్స్ట్ వీడియో నల్ల పసుపు మీద చేస్తాను, చూపిస్తాను. చిన్నవి ఒక రెండు నల్ల పసుపు కొమ్ములు, ఈ గణపతిని, పచ్చకర్పూరాన్ని, అలాగే ఈ ఈ ఒక ఒక్క బిలవ దళాన్ని, అలాగే ఇరవై ఒక్క గరక కనుపుల్ని కొత్త అంటే ఆ రోజు పూజ సాయంత్రం లాస్ట్లో పూజ చేసిన కనుపులు ఉన్నాయి కదండి, ఆ కనుపుల్ని చక్కగా ఆ క్లా ఆ కల్ ఎల్లో కలర్ క్లాత్లో పెట్టి మీరు ప్యాక్ చేసుకోండి. ప్యాక్ చేసుకొని ధూపం దీపం నైవేద్యం సమర్పించి తీసుకువెళ్ళి మీ లాకర్లో కానీ మీ బీరువాలో కానీ పెట్టుకోండి. పెట్టుకొని నలభై ఒక్క రోజుల తర్వాత అండి పెట్టుకొని మీరు అప్పుడప్పుడు ధూపం చూపిస్తూ ఉండండి. మీ సంకల్పం నెరవేరడానికి వందకు వంద పర్సెంట్ అవకాశం ఉంటుంది. ఇది ప్రాక్టికల్గా చేసిన వారికి కొంతమందికి పనులు అయ్యాయండి. నమ్మికతో చేయండి, ఖచ్చితమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. మిత్రులందరూ ఒకటే గమనించండి, ఇవి నేచర్ నుంచి నేచర్ నుంచి మనం తీసుకోవాల్సిన ఎనర్జీ. నమ్మకంతో చేస్తే ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి, సొంత ఇంటి కల నెరవేరుతుంది. అందరూ కూడా ప్రయత్నం చేయండి, ఖర్చుతో కూడుకునే విషయం కాదు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ వినపం ఏంటంటే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నన్ను మీరు మరింతగా ఆదరిస్తున్న మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.